నెల్లూరు నగరంలోని కోటమిట్ట సమీపంలో Fiza మటన్ హలీం స్టాల్ని ఘనంగా ప్రారంభించారు. రంజాన్ పవిత్ర మాసంలో రుచికరమైనటువంటి హలీం కేవలం Fiza మటన్ హలీం మాత్రమే అంటూ తమ వద్ద హలీం వంద రూపాయల నుండి మూడు వందల యాభై వరకు ఉంటుందని పాత్రికేయుల సమావేశంలో Fiza మటన్ హలీం కార్యనిర్వాహకులు ఎస్కే జహీర్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ Fiza మటన్ హలీం స్టాల్కు విచ్చేసి రుచి చూడవలసిందిగా, తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో షకీల్, ఎస్కే సమీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే అండి, హలీము ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందండి మీరు తినే హలీము?
బాగుంది నా.
ఎంత ప్రైస్ ఎంత అండి ఇది?
మామూలు రెండు వందల కాలు కిలో.
Two hundred. Okay, మీరు ఈ హలీం అనేది ఇప్పుడు ఈ ఒక్క పొద్దులు స్టార్ట్ అయినాయి కదా రంజాన్ మాసానికి, సో రెగ్యులర్గా వస్తుంటారా?
డైలీ.
డైలీ వస్తుంటారు. మీ పేరండి?
షకీల్.
షకీల్. మీ పేరు సార్? సమీ. ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది హలీము? బాగుందా?
ఏరియా పేరు వచ్చి కోటమిట్ట వంటాది.
ఇక్కడ హలీం ఉంది కదండి, హలీం టేస్ట్ ఎలా ఉంది? ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
ఇక్కడ హలీం బాగుందండి. ఇక్కడ సాయంత్రం ఆరున్నర ఆ టైం స్టార్ట్ చేస్తారు, రాత్రి పన్నెండు గంటల దాకా.
ఓకే ఓకే, ఈ యొక్క థర్టీ డేస్ ఈ హలీం అనేది కంటిన్యూస్గా పెడతారు.
అవును,
మీరు రెగ్యులర్గా వస్తుంటారు ఇక్కడికి?
రెగ్యులర్
మీ పేరండి?
షకీల్.
షకీల్.
నా పేరు.
జహీర్. షాప్ పేరు Fiza మటన్ హలీం.
మీరు ఈ హలీం అనేది దగ్గర దగ్గర ఎప్పటి నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి?
మేము సెవెన్ ఇయర్స్ పెడుతున్నాను.
అంటే ప్రతి రంజాన్ మాసంలో మీరు ఎన్ని రోజులు ఇది హలీం స్టాల్ని ఇక్కడ నిర్వహిస్తారు?
ముప్పై రోజులు.
ముప్పై రోజులు. హలీంలో మీరు ఎన్ని వెరైటీస్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది?
నా చికెన్ హలీము, మటన్ హలీము రెండు.
చికెను, మటను. దాన్ని ప్రైజెస్ విషయానికి వస్తే మటన్ ఎలా ఉంటుంది, చికెన్ ఎలా ఉంటుందండి?
చికెన్ మటన్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్ వచ్చి రెండు వందలు.
ఓకే.
ఇది వచ్చి చికెన్ వచ్చి టూ ఫిఫ్టీ, వంద వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్.
ఓకే ఓకే మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు మటన్ హలీంని పెట్టున్నారా?
మటన్ హలీం.
ఓకే. చికెన్ హలీము ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా ప్రిఫర్ చేస్తే అది కూడా మీరు ఇవ్వగలుగుతారు.
ఆర్డర్ ఇస్తే చేస్తాం. ఆర్డర్ ఇస్తాం, ఆర్డర్ చేసి ఇస్తాం.
ఓకే. ఈ మటన్ హలీం అనేది ప్రిపేర్ చేయడానికి మీ నీకు ఎన్ని అవర్స్ పడుతుంది?
Minimum fifth fifth hours.
Five hours పడుతుంది.
Five six.
Okay. మీరే ప్రిపేర్ చేస్తారా?
మేము మేకింగ్ మొత్తం మేమే చేస్తాం.
ఓకే. ఈ రంజాన్ మాసంలో ఇప్పుడు మా హలీం అనేది సిటీస్కే మామూలుగా పరిమితము. సో నెల్లూరులోనే మీరు ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి?
ఏమంటే నెల్లూరులో ఏడ దొరకదు, దీనికి పెట్టడానికి దాన్ని ప్రిపేర్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు మామూలు నార్మల్ తినే వాళ్ళకైతే ఎంత తీసుకుంటారు ఇక్కడ starting price haleem?
Normal starting price hundred.
Hundred. అదే టూ ఫిఫ్టీ అయితే, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఎంత తీసుకుంటారు?
రెండు వందలు, టూ hundred.
రెండు వందలు, two hundred grams two hundred తీసుకుంటారు. Okay. Half kilo?
Half kilo వచ్చి త్రీ ఫిఫ్టీ.
Three fifty. ఓకేనండి. హలీం కావాల్సిన వాళ్ళకి మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
ఉంది. Nine triple zero four double zero six one zero.
number చెప్పండి. Six one zero. మీ పేరండి?
Zaheer S K.
Zaheer. మీ షాప్ నేము?
Fiza mutton shop.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.